పదహైదు సార్లు వాయిదా పడి పదహారవసారి విడుదలకు నోచుకుంటున్న హరిహర వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ. దానికి తగ్గట్టు ప్రీమియం టికెట్ ధరలు ఆరు వందలు ప్లస్ జిఎస్టీ అనుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్ ధరలు కనుక మరిగా పెంచుకుంటూ అనుమతిచ్చారు. ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి, ప్రమోషన్లు జరుగుతూ ఉన్నాయి. రేపు ఎల్లుండి ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుక కూడా ఉంది హైదరాబాద్లో. ఈ క్రమంలో ఈ సినిమాకు సంబంధించి ఒక షాకింగ్ పరిణామం. ఇంతకుముందు ఇదే నిర్మాత ఏఎం రత్నం ఏ సినిమాలు అయితే నిర్మించారో ఆ సినిమాలకు జరిగిన నష్టాన్ని ఆయన ఇస్తానని చెప్పారు. ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ఇప్పటికి ఇవ్వలే. సో అవి ఇచ్చిన తర్వాతనే ఈ సినిమా విడుదల చేసుకోవాలి అని చెప్పి ఫిల్మ్ ఛాంబర్లో ఒక ఫిర్యాదు దాఖలైంది. అది పరిష్కరింపబడాలి. ఏమేమి సినిమాలకంట? బంగారం, ఈ హరిహర వీరమల్లు హీరోనే కదా. ఇంతకుముందు ఖుషి, బంగారం కూడా ఈయనతో ఈ ఏఎం రత్నమే తీసినట్టున్నారు. బంగారం సినిమా అట, ఇంకొకటి ఏంది ఆక్సిజన్ అట, ఇంకొకటి ఏంది ముద్దుల కొడుకు అట. ఈ సినిమా నష్టాలను భర్తీ చేసిన తర్వాతనే హరిహర వీరమల్లు విడుదల చేయాలని చెప్పి డిస్ట్రిబ్యూటర్లు ఏకంగా ఫిల్మ్ ఛాంబర్లో పిటిషన్ వేశారు, ఫిర్యాదు చేశారు. అయితే ఒక సినిమాకేమో రెండు పాయింట్ ఆరు కోట్లు బకాయి ఉన్నాడట ఈ నిర్మాత. మరో సినిమాకు తొంభై లక్షల చొప్పున ఉన్నారట. ఈ బ్యాలెన్స్ రిఫండబుల్ డిస్ట్రిబ్యూషన్ అడ్వాన్స్ను రికవరీ చేయాలని ఇతని పైన మహాలక్ష్మి ఫిల్మ్స్, ఇంకొకరు ఇంకో వేరే డిస్ట్రిబ్యూటర్లు కంప్లైంట్ చేశారు, రికవరీ చేసిన తర్వాతే సినిమా విడుదల చేయాలి అని. సో డిస్ట్రిబ్యూటర్లు ఈ విషయాన్ని పరిష్కరించడంలో ఛాంబర్తో సహకరించాలని, నైజాంలో హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందు ఆ ఏషియన్ ఎంటర్ప్రైజ్ మరియు మహాలక్ష్మి ఫిల్మ్స్ సంబంధిత బకాయిలకు మించి వసూలు చేయడంలో తమకు సహాయం చేయాలని వీళ్ళు పిటిషన్లు అభ్యర్థించారు. ఇది యాక్చువల్గా అవరోధమే. మరి ఏఎం రత్నమో లేకుంటే ఈ సినిమా హీరోనో ఎట్లా పరిష్కరించుకొని ముందుకెళ్తారో చూడాలి.